హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. సండే రోజు పిల్లలు ఇంటికాడ ఉండడం చూసి నేను బయట అయితే కడుగుతానండి. పిల్లలు ఉండి కడిగితే తొందరగా అవుతుంది. నేను ఒక్కదాన్నే కడగాలంటే చాలాసేపు పడుతుంది. బయట కడగాలంటే గంట సేపు అయితే పడుతుందండి. బయట అయితే కడిగేసుకున్నాము. కడిగేసి పిల్లలకి మాకు టిఫిన్కి అయితే దోశలు అయితే వేస్తున్నానండి. దోశల్లోకి పల్లి చట్నీ అయితే చేశాను. సండే స్పెషల్గా మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దోశలు వేసేసి టిఫిన్ కూడా చేసామండి. చేసిన వీడియో అయితే యాడ్ చేయలేదు, వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందనేసి. టిఫిన్ చేసిన తర్వాత వాషింగ్ మిషన్లోకి బట్టలు కూడా వేసేసుకున్నామండి. బట్టలు వేసి బట్టలు అయిన తర్వాత అయితే వంట పని అయితే చేసుకున్నానండి నేను, ఇంట్లో వంట పని. ఈరోజు వంటలోకి వచ్చి చికెన్ ఫ్రై అయితే చేశాను.
Hi friends, welcome to my channel Praveen Jyothi vlogs. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. సండే రోజు మేము చేసుకునే వంటలు అయితే మీకు చూపిస్తా, వచ్చేయండి వచ్చేయండి.
అమ్మా అమ్మా, స్కూల్కి వెళ్తామా? స్కూల్కి రా, స్కూల్కి రా అమ్మా.
ఈరోజు కర్రీ చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఇది ఫ్రై అయిద్దో కూర అయిద్దో చూద్దాం అయిన తర్వాత. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి.
అమ్మా,
పచ్చిమిర్చి వేసుకున్నా. ఈ పచ్చిమిర్చి ఘాటుగా ఉండేలండి, అందుకని ఒకటే వేసుకున్నాను.
Tomatoes.
టమాటాలు కూడా వేసుకుని చేద్దాం ఫ్రై. ఇలా చేస్తే బాగుంటుంది. సండే స్పెషల్గా మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కొద్దిగా అయితే సాల్ట్ వేసుకుంటున్నాను, తొందరగా మగ్గుతాయి అనేసి. లేట్ అయిపోయిందండి వంట చేయడానికి. పిల్లలు ఇంటికాడంటే పనే అవ్వదు అస్సలు.
ఒక స్పూన్ అల్లం పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను.
K G chicken.
మా పిల్లలు ఈ చికెన్ కర్రీ తప్ప ఏది తినరండి. చికెన్ అయితేనే ఇష్టంగా తింటారు.
చేపలకు ముళ్ళు లేవాలి.
మిగతా ఏ అయినా ఏరడమే. చేపలు ఉంటే అసలు తినరు, బలవంతంగా తినడమే. చికెన్లో నుంచి వాటర్ అయితే వచ్చినాయి చూడండి. ఈ ఫ్రైకి మనకి ఇలా ఈ వాటర్ సరిపోతుంది ముక్క ఉడకటానికి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. వేసుకుంటే
అమ్మో.
చూపి కొన్ని చూపి.
పండు తిప్పేసినావా దాన్ని? తిప్పేసినావు, డాడీ చెప్తాను.
సండే రోజు ముక్క లేకపోతే ముక్క దిగ ముద్ద దిగదండి మాకు. కారం అయితే వేసుకుంటున్నానండి. ముక్కకు కూడా కారం పట్టిద్ది. కొద్ది వాటర్ ఉన్నాయి కానీ కారం వేసేసుకుంటాను. మళ్ళీ ఈ వాటర్ ఇంకిపోయినాక మనం కారం వేసుకుంటే ముక్కకు అనేది పట్టదు కదండి. మేము కారంలోనే పసుపు వేసుకుంటామండి. కా కూరల్లో పసుపు వేయట్లేదని కామెంట్ చేస్తున్నారు. కారం పట్టించుకునేటప్పుడే మేము పసుపు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసి అయితే పట్టించుకుంటామండి.
ఇటు చూపించు. ఈ నీరంతా ఇంకిపోయి ఈ కారం కూడా ముక్కకు అనేది మనకి మంచిగా పడుతుంది.
నేను తీస్తా, నేను తీస్తా. అమ్మ.
కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నానండి లాస్ట్లో. వేసుకొని ఇలా ఒక్కసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకొని దింపేసుకుందాం. ఇవాళకి సండే స్పెషల్
అమ్మా,
కర్రీ అయిపోయింది కదా, ఇగో పక్క రైస్ కూడా అయిపోయిందండి, అన్నం కూడా అయిపోయింది.
తిట్లమ్మక. అమ్మకు తిట్లమ్మా.
భోజనం అయితే చేద్దాము.
దుక్కు నువ్వు.
వంట చేయడం అయిన తర్వాత అయితే అందరము అన్నం పెట్టేసుకొని మధ్యాహ్నం భోజనం అయితే చేసేసామండి. సండే స్పెషల్గా మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిల్లలకి పెట్టి మేము కూడా తినేసామండి.
అరే లింగమ్మాయి
అరే లింగమ్మాయలు.
అమ్మా, ఏంటమ్మా ఇది?
జెండు బామ్రా.
దేనికమ్మా ఇది?
మన బాడీలో ఎక్కడ నొప్పి ఉన్నా ఇది రాసుకుంటే నొప్పి పోతుంది.
అలాగా?
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.